Audio Jungle.
30 రోజులకు పడిపోయిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితిలో మనకు సంబంధించి 8080 అడుగులు పైబడి ఉంటేనే మనము పోతిరెడ్డిపాడు నుంచి మనకు రాయలసీమ ప్రాంతానికి మనం 44,000 క్యూసెక్ ప్రకారంగా మనం నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంది. లేని పక్షంలో మరి ఆ క్రమేణా తగ్గిపోతే మరి 850 అడుగులు వచ్చేస్తే మరి కేవలం 7,000 క్యూసెక్లు మాత్రమే మనం డ్రా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మరి అదే క్రమేణా 840 అడుగులకు పడిపోతే కేవలం 2,000 క్యూసెక్లు మాత్రమే మనము దాంట్లో నుంచి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి అదేవిధంగా ఒక పక్క తెలంగాణ రాష్ట్రం, మరి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం మరి ఎక్కడ అనుమతులు లేకోకుండా మరి అనేక అక్రమ ప్రాజెక్టులను నిర్మాణం చేయడం జరిగింది. మరి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ప్రాజెక్టుల ద్వారా మరి అక్రమంగా నిర్మించిన ఆ ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా ఈ రోజుకి కూడా తెలంగాణ ప్రభుత్వం సుమారుగా 7 నుంచి 8 టీఎంసీల నీటిని మరి ఈరోజు 700 790 అడుగుల నుంచే మరి వాడు తీసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. మరి ఆ ప్రాజెక్టులు ఎక్కడ అనుమతి లేవు. మరి ఆ ప్రాజెక్టు కూడా ఎవరి సమయంలో ఆ ప్రాజెక్టుల నిర్మాణం జరిగాయంటే మరి ఇక్కడ 2014 నుంచి 19 వరకు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అక్కడ మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మరి అన్ని అక్రమ ప్రాజెక్టులు నిర్మాణం జరుగుతూ ఉన్నా, మన రాష్ట్రానికి తీరని అన్యాయం జరుగుతూ ఉన్నా, ఈ రాయలసీమ ప్రాంతానికి తీరని అన్యాయం జరుగుతూ ఉన్నా, మరి ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టులను ఎందుకు అడ్డుపడలేదు అనేది ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఈ ప్రాంతం ఎడారిగా మారే అవకాశాలు ఉన్నాయి, ఫ్లడ్ డేస్ తగ్గిపోయాయి, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి 800 అడుగుల నుంచే మనం లిఫ్ట్ ద్వారా మనకున్న ఆ కెనాల్స్ ద్వారా మరి రోజుకు 3 టీఎంసీల నీటిని మనం తీసుకోవడానికి అవకాశం మేరకు రోజుకు 3 టీఎంసీల తరపున తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో మరి ఈ రూపకల్పన చేసి మరి ఈ ప్రాజెక్ట్ని కూడా ప్రారంభించడం జరిగింది. సుమారుగా 1000 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. మరి చేసినా కూడా మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా మరి వ్యవహరించడము, మరి అదే విధంగా దాన్ని ఎక్కడ కూడా ఏదైతే ఈ ప్రభుత్వం, ఏదైతే తెలంగాణ ప్రభుత్వం మరి ఈ ముఖ్యమంత్రి మీద నిందలు వేసిన దాన్ని ఎక్కడ కూడా ఇది తప్పు అని చెప్పుకోకుండా, ఇది అబద్ధం అని చెప్పుకోకుండా మరి దాన్ని సమర్థించుకుంటూ మేము రెండు రాష్ట్రాలు కలిసి ఉండాలి, రెండు రాష్ట్రాల ప్రజలు కలిసి ఉండాలి అని చెప్పి మాట్లాడాము. మరి అదేవిధంగా గోదావరి నుంచి బనకచర్ల నుంచి రాయలసీమకు నీళ్లు తీసుకొస్తానని చెప్పి మాట్లాడాము. ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నాను. మనకు దగ్గరగా కృష్ణా నీటి మన నీళ్లు బనకచర్ల ద్వారా మనకు రాయలసీమకు ఇస్తాడు. అంటే ఎంత ఈ ప్రభుత్వము, ఈ ముఖ్యమంత్రి మరి ఏదైతే పక్క రాష్ట్రానికి మరి దాసోహం అయ్యాడో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ తాకట్టు పెట్టి ఈ ప్రాంత ప్రయోజనాలను తాకట్టు పెట్టి మరి ఇప్పుడే పెద్దలు అనేక విషయాలు చెప్పారు. మరి ఇవన్నీ కూడా రాయలసీమ ప్రాంత ప్రజలు ఎప్పటికీ కూడా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రి మరి నారా చంద్రబాబు నాయుడిని ఎప్పటికీ క్షమించరు. ఎందుకంటే ఆయనకు రాయలసీమ అంటేనే ఎప్పటికీ ఆయన ఇక్కడ పుట్టినా, ఇక్కడ రాయలసీమ వాసిగా ఉన్నా కూడా మరి ఏనాడు కూడా ఆయన రాయలసీమకు ప్రయోజనం చేకూర్చిన దాఖలాలు గతంలో ఎప్పుడు మనం చూడలేదు. ఆయన 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు ఈ 4వ పర్యాయాలు. ఇప్పటికే గతంలో 15 సంవత్సరాలు, ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు, 17 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మరి ఈ ప్రాంతానికి చేసిన మేలు ఏదైనా ఒక్కటి చెప్పమనండి. మరి ప్రాజెక్టుల విషయంలో వస్తే ఈ రాష్ట్రంలో ఈ 17 ఏళ్ల ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఆయన శంకుస్థాపన చేసి ఆ ప్రాజెక్ట్ని ప్రారంభించిన ప్రాజెక్ట్ ఒక్కటంటే ఒక్కటి చెప్పుకోమనండి. లేదు. ఆయనకు ప్రాజెక్టుల మీద ధ్యాస లేదు. ఎందుకంటే వ్యవసాయమే దండగానే చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీరందరూ కూడా వ్యవసాయం వదిలేసి మీరందరూ కూడా కంప్యూటర్లు పట్టుకోండి అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. వ్యవసాయం దండగా అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటిది ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే జలయజ్ఞాన్ని ప్రారంభించి మరి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులను తీసుకురావడం జరిగింది.
ప్రతి ప్రాంతానికి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలి అని ఒక దృఢ సంకల్పంతో ఒక యజ్ఞంలాగా మరి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మరి ఈ రకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ ప్రాంతానికి మేలు చేయాలని, రాయలసీమ ప్రాంతానికి మేలు చేయాలని చెప్పి మరి ఏదైతే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చారో, మరి దాన్ని కూడా మరి అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి రాయలసీమ వాసులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాయలసీమ ప్రాంత రైతులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన కోసం, మన ప్రాంతం సస్యశ్యామలం కావాలని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ప్రాజెక్ట్ ఇది. మరి ఖచ్చితంగా దీన్ని పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉంది. మరి ఇక్కడ ఈ ప్రాంత వాసులు ఎవరైతే నాయకులు ఉన్నారో, మరి ప్రజలు, రైతులు అందరూ కూడా మమేకమై పెద్ద ఉద్యమం లాగా చేస్తేనే మరి ఈ కూటమి ప్రభుత్వముకు కనువిప్పు కలుగుతుంది, చంద్రబాబు నాయుడుకు కనువిప్పు కలుగుతుంది. ఖచ్చితంగా మా యొక్క డిమాండ్ ఆ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేయాలి. మరి ఈ ప్రాంతానికి మనకు రావాల్సిన ఏదైతే మన వాటా 101 టీఎంసీలు, మరి ఆ వాటాను మనము ఖచ్చితంగా ప్రతి ఏటా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అది సాధించుకోవాలంటే మరి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ ప్రాజెక్టు కోసం ఖచ్చితంగా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఏ ఉద్యమానికైనా ముందుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఈ ప్రాంతం, రాయలసీమ ప్రాంత రైతన్నలందరూ, మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలలో మీ వంతు సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.